పెళ్ళయింది డివోర్స్ అప్లై చేశాం ఆ తర్వాత ఎవరి లైఫ్ వాళ్ళది అదే కదా అగ్రిమెంట్ కరెక్టే కానీ కానీ ఏంటి నువ్వు రోజుకు కొత్తగా గొయ్య తవ్వుతుంటే నేను ఇడియట్ లా కూర్చోవాలా యో ప్రాబ్లం యూ సాల్వ్ ఇట్ ప్రాబ్లం వస్తే ఇద్దరికి వస్తే ఏంటి బెదిరిస్తున్నావా అరే అవునులే ఇలాంటి రోడ్డుకి ఇదేగా పని అవునే నేను పెద్ద ఫోటో ఉంటే కానీ దొంగ పెదవని నేను నేను బుట్టలో వేసుకోవడానికి ఇంత స్కెచ్ చేశాను చెప్పేద్దాం మీ నాన్నకి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పేద్దాం పెళ్ళి పెళ్లి అండి ఇదంతా మేమే ప్లాన్ చేసామండి

కోపం వస్తే ఏది పడితే అది రానేస్తావా ఆలోచించవా నువ్వేమన్నా వద్దని చెప్పినా వినిపించుకోలేదు దిగేసాక ఇలాంటి స్టూపిడ్డి తో మీకు మీరే ప్రాబ్లం క్రియేట్ చేసుకుంటున్నారు మహా అయితే ఆ నెలలు కలిసి ఉండాలి ఎక్కడుంటే లైక్ ఫ్రెండ్స్ ఆ తర్వాత డివోర్స్ వచ్చేస్తే ఎవరిదానా వాళ్ళు వెళ్ళిపోతారు ఏ ప్రాబ్లం ఉండదు లేదా

Diyvya, ki te visi salah k Allah pe. DiyvaÖ? Ừ. Diyvya…? Dad… Dad! We all ş في Hospital? What did you mean Ал bur Aíza Network? Don't worry Dad. Son of a child matter. IVA Camping if we do not. Do not think sailing. I say it goal to my own. They all live in us. No

నువ్వేనా అనుకున్నా బాగా టైర్డ్ అయిపోయాను నాకు ఆకులేస్తుంది చికెన్ కావాలి నేను సూపర్ చికెన్ చేస్తా కానీ ఇప్పుడు ఏదైనా తిందాం కార్తీక్ నేను లేకపోతే ఎట్లా ఎట్లా చూడు మరి తొంభై ఏళ్ళకి అయిపోయినట్టు అంటే బ్యూటీ నన్ను వదిలేస్తావింటే బాబు అది ఇంటికి రాగానే నా మీద మోచి తీరిపోయిందా నీకు ఇటు మాట్లాడుతుంటే అట్టి దివ్య ఆ ఇటు రావు సరే పండ బుద్ధులు ఎడుతుంది నువ్వు పలకరించలేదని నమస్తే ఇంటికి వచ్చి ఇంత సేపు అయింది కాలు ముఖ్యమా కాలు పట్టు రెండు కాలు పట్టు చేపట్టు ఇటు నన్ను చూస్తానండి బామ్మకి రాయ కోపంతో కాలంటే బాయ్ ఏంటి ఏమన్నా చూడండి తను బానే ఉన్నా నేనే అందకన్నా నువ్వు మరి బామ్మ అమ్మే కూడా అయిపోయేవారు చాలే పాపం బామ్మ అంతే నాకు వినిపించింది ఇంకెవరికి వినిపిస్తావు డాక్టర్ దివ్య బేసిక్లీ మా బామ్మకి త్రీ ఇయర్స్ బ్యాక్ ఇంకమింగ్ కట్ అండ్ వన్ ఇయర్ నుంచి అవుట్ గేమ్ కట్ సో మేము ఇద్దరు రొమాంటిక్ కలతోనే మాట్లాడుకుంటాం సో ఇంతక బామ్మ తిట్టిందని బాంబు ఆ సారీ సార్ వేశాను

ఎంత వరకు వచ్చిందో అయిపోయింది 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 ఫైవ్ మినిట్స్ జస్ట్ సిమ్ లో వచ్చి ఫైవ్ మినిట్స్ తర్వాత తీసేస్తే రోటీ రైస్ పక్కన పెట్టి మరి ఉత్త చికెన్ ఏ తింటారు దివ్య సంవత్సరంలో ఈ ఒక్కరోజే వంట చేస్తాను ఈ ఒక్క రోజు కోసం ఎడంతా ఎదురు చూస్తాం మీ అత్తయ్య వంట అంటే అంత పిచ్చిదానికి సర్లేండి మీరు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి నేను దీనికి ఇప్పుడే చెప్తున్నా దీంట్లో మళ్ళీ నీ ఉప్పులు కారాలు వేగు అండర్స్టూడ్ కరెక్ట్ గా ఫోర్ మినిట్స్ తర్వాత పోయి కట్టాయి రైట్ గా చెప్పు కన్ఫ్యూజ్ అవ్వకు టేస్ట్ మారిందో నాకు తెలిసిపోతే జాగ్రత్త ఏది సంగతి చూసావా కొంచెం కూడా ఉడకలేదు మీ మామయ్యకి ఆయనే వంట చేశారని ఫీల్ అవుతే చాలు లేకపోతే తినలేక మనం చావాలి ఏదో సంవత్సరానికి ఒకసారి భరించాలి కాబట్టి పర్వాలేదు లేకపోతే ఈ పాటికి ఆయన వంటకి నేను హాయ్ ఏ కార్తిక్ నీ చికెన్ రెడీ ఇక్కడ తొందరగా వెళ్ళి పిలిచి నువ్వంటే వాడికి చాలా ఇష్టం నాకు తెలిసిపోయింది పుట్టి పదేళ్ళు అయిందమ్మా ఒక్కరోజు కూడా నేను ప్రశాంతంగా పడుకోలేదు కానీ ఈ రోజు పడుకుంటాను పిల్లర్త సినిమాలో నాగార్జున టబ్బుతో కలిసి గిన్నెలు క్లీన్ చేస్తుంటే ఆహా చిన్నప్పుడు మంచి రొమాంటిక్ అనిపించి అదిరిపోయినట్టు గిన్నెలు తోగితే అందమైన అమ్మాయిలు పడతారు అంటున్నా నా కర్మ మా అమ్మ ఇంప్రెస్ అయ్యి పని మనిషి రానప్పుడల్లా నాతో తోవించేది లైఫ్ అమ్మా అనుకునేది ఒకటి జరిగేది ఒకటి నా జీవిత రసాలు నీతో షేర్ చేసుకున్నట్టే ఎక్స్ప్రెషన్ ఏంటి నాకు భయంగా ఉంది శౌర్య మళ్ళీ రైల్వే స్టేషన్ పర్వతవా ఆగవే బాబు రేపు ఎలాగో వెళ్ళిపోతున్నావు అది కాదు పొద్దున్న తో సరిదాగా ఉండడం చూసి మీ అమ్మగారు ఏముంది ఇక నేను రిలాక్స్ అవ్వచ్చు ని నువ్వే చూసుకోవాలని అందా అనదడే ఆవిడ అనడం నువ్వు అనుకోవడం చాలా బాగుంది లేదు శౌర్య ఇక్కడ అందరూ పెళ్ళిని నిజం అనుకొని ఫీల్ అయిపోతున్నారు ఏం చేద్దాం ఏదైనా ప్రాబ్లం వస్తే మా అమ్మ ఒక పెద్ద డ్రామా క్వింది అయినా వాడిన చూసుకోవడం ఏంటి వాడే మనం చూసుకుంటాడు మై ఊహనా ఒకవేళ చూసుకోవాలన్నా నేను ఉన్నా కదా మయూస్ కేటమ్మా స్మైల్ ఈ గుడిలో ప్రసాదం సూపర్ స్వామి పులిహోర బాగున్నట్టుంది ఫ్యామిలీ సార్ కొంచెం పెట్టండి దివ్య నో సంథింగ్ నిన్న కార్తిక్తో అమ్మతో నాన్నతో నేను చూశాక ఎవరు పర్ఫెక్ట్ ఫ్యామిలీ కూడా అనిపించింది నేనంటే దటీ రోటన్స్ కొండాలని కన్ను అలా కాదు ఒక మంచి అభద్రతే పెళ్ళి వేసుకోవచ్చు కావార్డు వినింగ్ కూర్చిప్పుడు రాన్సే రైఫుల్ షూటింగ్లో కూడా గోల్డ్ మెడలిస్ట్ చూస్తే తెలియదు కదూ పెళ్ళయ్యాక తన హాబీస్ ఇంట్రెస్ట్ అన్ని మానేసింది మా నాన్నగారికి ఎలా ఉంటే ఇష్టమో అలా మారిపోయింది అదే ప్రేమ అదే పెళ్ళని తన నమ్మకం మా నాన్నగారు తన గురించి అన్ని మానేసి తనని ప్రపంచంగా చూసే మా అమ్మతో అవసరమైతే నాలుగు మాటలు మాట్లాడతారు నెల ఖర్చులు కావాల్సిన డబ్బిస్తారు రోజు టేబుల్ పక్కన నుంచుని వడ్డించే అమ్మని ఏ రోజు తిన్నావా అని అడిగింది లేదు ప్రేమతో వడ్డించింది లేదు పెళ్లి చేసుకుని తన పేరు పెట్టి ఇంటికి తెచ్చుకున్న మరో వస్తువు మా అమ్మ ఇదే కనుక పెళ్ళైతే నాకు పెళ్లి కాకపోవడం ఏమంటారు అందరూ అలా ఉండాలని రూల్ లేదు కదా నీకు నేను అర్థం చేసుకునే మంచి అబ్బాయి దొరకచ్చు కదా మా అమ్మ కూడా అలాగే ఇంకొని చేసుకుంది మనం తెలుసుకుంటే ఎనీథింగ్ ఇస్ పాజిబుల్ దివ్యా నా క్లోజ్ ఫ్రెండ్ శివకుమార్ తో మాట్లాడి సెచ్చేమంట శివకుమార్ శివకుమార్ లాట్ శివా శివా దివ్యా దివ్యా శివ

సింగ్ పైదట్ గా పెళ్ళైన దగ్గర నుంచి దాని మొహంలో ఏం గ్లో ఉందో చూసావా అలా చూడకే బాబు అసలే అందగానే చూస్తూ చూస్తా ప్రేమించావా నీకే ప్రాబ్లం